సేవకులందరికీ కూడా ప్రభు నామన అందరికీ కూడా వందనాలు తెలియపరుచుకుంటున్నాం. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. ఈరోజు నాకు ఇచ్చిన సమయాన్ని కొద్దిసేపు వినియోగించుకోవడానికి ప్రయత్నం చేస్తాను. లోకంలో అనేకులకు ఉన్న ఆలోచన ఈ రోజున మనము కూడా కలిగి ఉన్నాము. ఏంటి అంటే, ప్రార్థనకు వెళితే ప్రయోజనం ఏమిటి? ఈరోజు పాఠ్యాంశం పేరు కూడా అదే, ప్రార్థనకు వెళ్ళటం వలన మాకు లాభం ఏంటి? అనేకులు ప్రార్థనకు రమ్మని ఎవరైనా సేవకుడు కానీ ఎవరైనా ఇరుగు పొరుగు వారిని మా ఖాళీగా ఉంటున్నావు ఎందుకు, కొద్ది ప్రార్థన ఉంది రావచ్చు కదా అంటే, వస్తే మాకు లాభం ఏంటి? ఏసురత్న గారు ఏమైనా చీరలు పంచుతాడా? లేకపోతే మాకు నెలకైనా ఇస్తాడా? ఎవరైనా వస్తున్నారా, ఏమైనా ఇస్తారా మాకు అని అడిగేటి వారు ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు. బాధాకరమైన విషయం ఏంటంటే, సంఘస్థులు కూడా ఆలోచన చేస్తూ ఉంటారు, ఏంటి వెళ్తే పద్దాడ ప్రార్థన అంటారు, వెళ్తే ప్రయోజనం ఏంటి, ఏముంది మనకి, వెళ్ళినంత మాత్రం మనకి ప్రయోజనం ఏంటి అని ఆలోచన చేసేవాళ్ళు ఈ రోజుల్లోనే ఉన్నారనుకున్నాం మనం. కానీ పూర్వమే ఉన్నారు. యోబు గ్రంథంలో మనం చదువుకున్నట్లయితే యోబు గారు తన స్నేహితులతో సంబంధించిన సంభాషణలో ఒక సందర్భంలో ఈ యోబు గారు ఆయన అదే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. యోబు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పద్నాలుగు వచనం కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ ఆయన అంటున్నాడు, వారు నీ మార్గములను గురించిన జ్ఞానము మాకు అక్కరలేదు, నీవు మమ్మల్ని విడిచిపోమ్మని దేవునితో చెప్పుదురు. మేము ఆయనను సేవించుటకు సర్వశక్తి గలవాడెవడో, మేము ఆయనను గూర్చి ప్రార్థన చేయుట చేత మాకేమి లాభము కలుగును? చెప్పండి, ఏ మీరు చెప్పండి, మాకు లాభం ఏంటి? సర్వశక్తి గల దేవుడు ఎవడో? వాళ్ళు అంటున్నారు. ఈ రోజున చాలామంది కూడా అంటుంటారు, ప్రార్థనకి వెళ్తే మాకు లాభం ఏంటి? దేవుడిని మాకు చేస్తాడా? మా బాధలను తీరుస్తాడా? మా అప్పులను అప్పులు తీరుస్తారా? మా పిల్లలకి పెళ్ళిళ్ళు అలా చేస్తాడా? ఉద్యోగాలు అలా ఉద్యోగాలు చేస్తాడా అని ఇలాంటి ప్రశ్నలు వేసేవాళ్ళు ఈ రోజులు లేరా? చాలామంది ఉన్నారు. ఇక్కడ కూడా వాళ్ళు అదే ప్రశ్నని వేస్తున్నారు. యోబు గారు కూడా అదే జ్ఞాపకం చేస్తున్నాడు. సర్వశక్తి గల దేవుడు ఎవడో అంట. వాళ్ళు అడగటం కూడా చూడండి, ఎవడో అని చెప్పేసి అడుగుతున్నారు. దేవుడు సర్వశక్తిమంతుడు కాదా? ప్రార్థనకి ఎవరినో గురించి పక్కన పెట్టండి, ప్రార్థనకు వచ్చే మనమైనా నమ్ముతున్నామా దేవుడు సర్వశక్తిమంతుడని? దేవుడు సర్వశక్తిమంతుడని మనం నమ్ముతున్నామా? ఈరోజు ప్రార్థనకి వెళ్తే నాకు లాభం నేను ఆలోచన చేస్తున్నాను తప్ప, నేను ఈరోజు ప్రార్థనకి వెళ్తే దా దేవుడు నాకు ఎంత మేలు దాచించాడో అనే ఆలోచన ఎవరైనా కలిగి ప్రార్థనకి వెళ్తే నాకు ప్రయోజనం ఆలోచన ఎవరైనా కలిగి ఉన్నారా? భూ సంబంధమైన వాటి మీద, ప్రకృతి సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొని ఈ జీవిత సంబంధానికి కావాల్సిన వాటి కొరకే ప్రయాసపడుతున్నాం తప్ప రాబో జీవితానికి మంచి పునాది ఎవరైనా వేసుకుంటున్నారా?
భవిష్యత్తు ప్రకారం ఆలోచన చేస్తున్నారా? ఈ భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తున్నారా? అసలు ముందు భవిష్యత్తు ఉంది కదా, దాని ప్రకారం ప్రయత్నం చేస్తున్నారా? దాని ప్రకారం ఆలోచన చేస్తున్నారా? వెళ్ళాం, మొక్కుబడికి వెళ్ళాము, అటెండ్ చేసుకున్నాం, వచ్చేసాం, అయిపోయింది. కానీ ప్రయోజనం ఏంటి? అందుకనే ఇక్కడ కూడా ఆయన అంటలుగా సర్వశక్తి గల దేవుడు ఎవడు అంటే ముందుగా విశ్వాసులమైన మనము, సేవకులమైన మనము, క్రైస్తవులమైన మనము, దేవుని పిల్లలమైన మనమే ఆయన నమ్మాలి. సర్వశక్తి గల దేవుడు నా దేవుడు అనే విషయాన్ని మనం నమ్మితేనే దేవుడు కూడా మన పట్ల, మన జీవితాల పట్ల అద్భుతాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అబ్రహాం గారు నమ్మాడు కాబట్టి దేవుడు సర్వశక్తి గల దేవుడని ఆయన దేవుడు అంత అద్భుతంగా ఆయన్ని హెచ్చించాడు. ప్రార్థన చేస్తే లాభం లేదా? ప్రార్థన చేస్తే లాభం లేదా? లాభం ఉందా లేదా? ప్రార్థన చేసి బోల్డన్ని ప్రయోజనాలు పొందుకున్న వాళ్ళు ఉన్నారు గ్రంథంలో. భౌతిక సంబంధంగా కూడా అనేక మంది మన చుట్టుపక్కల చాలా మంది కూడా ఈ రోజున మనకి కనిపిస్తూ ఉంటారు ప్రార్థన చేసుకొని ప్రయోజకులైన వాడు. మా అన్నయ్య ఎప్పుడు రవని ఎప్పుడు చెబుతూ ఉంటాడు, స్తుతి స్థితిని మారుస్తే ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది అని. దావీదు గారు దేవుని స్తుతించాడు కాబట్టి దేవుడు ఆయన స్థితిని మార్చాడు. ప్రార్థన చేస్తే మన పరిస్థితులను దేవుడు మారుస్తాడు. కనుక ఈ సమయంలో ప్రార్థన చేస్తే ప్రయోజనం ఏంటో అనే విషయంలో నాలుగు విషయాలు నాకు ఇచ్చిన సమయంలో నాలుగు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. అందులో మొదటిగా మనం చూసినట్లయితే ప్రార్థన చేసుకొని ఆయుష్ని పొందుకున్నాడండి. మనందరికీ తెలిసిన ఆయనే. హిజ్కియా గ్రంథం, హిజ్కియా మనం చదువు చూసినట్లయితే యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో ఒకటి నుంచి ఎనిమిదో వచనంలో ఉంటుంది. అక్కడ మనం చూసినట్లయితే హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చినప్పుడు దేవుడు ఆయన్ని, నువ్వు మరణమవుతున్నావు గనక నీ కుటుంబాన్ని, నీ ఇంటిని చక్కదిద్దుకోమని చెప్పాడు. అప్పుడు ఆయన దేవుని తట్టు తిరిగి, అంటే గోడ తట్టు తిరిగి దేవునికి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు ఆయన ప్రార్థన ఆలకించి ఆయనకు పదిహేను సంవత్సరాల ఆయుష్ని ఆయన ఇచ్చాడు. మరి ఈ రోజున నీకు ఆ ధైర్యం ఉందా? అక్కడ మనము ఆయన ప్రార్థన చేసి ఆయుష్ పొందుకున్నాడు అనుకుంటున్నాం, కానీ హిజ్కియా గారు మాట్లాడిన మాటలు మనం ఈరోజు చెప్పగలమా? ఏం చెప్పాడు ఆయన? ముప్పై ఎనిమిదో అధ్యాయంలో ఒకటో వచనం నుంచి చదవండి. ఆయన అంటున్నాడు, ఏమన్నాడు హిజ్కియా గారు? ఏమన్నాడు ఆయన?
ఆ దినములలో యెషయాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు కనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తం నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకం చేసుకోమన్నాడు. ఎలాగున్నాడంటే హిజ్కియా గారు దేవుని సన్నిధిలో యథార్థత కలిగి, నీతి కలిగి, భక్తి కలిగి ఆయన ప్రవర్తన ఎలా ఉందో ఒక్కసారి కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోయా అని చెప్పేసి హిజ్కియా గారు ప్రార్థించినట్లుగా మనము చూడగలము. మరి ఈ రోజున మనం అంత ధైర్యంగా చేయగలమా? అయ్యా, నేను ఎంత భక్తిగా ఉంటున్నానో, నేను ఎంత యథార్థంగా బ్రతుకుతున్నానో, నీ సేవ మీ పని విషయంలో మేము ఎంత యథార్థంగా జీవిస్తున్నామో, ఎంత ఆసక్తిగా మేము ఉన్నామో, ఎంత ఇదిగా మేము చేస్తున్నామో అనే విషయాన్ని ఈ రోజు నేను చెప్పి నువ్వు ప్రార్థన చేయగలవా? అలా చేస్తేనే దేవుడు కూడా మన పట్ల, మన కుటుంబాల పట్ల అద్భుతాలైనా జరిగిస్తాడు. నీ జీవితంలో గొప్ప పెనుమార్పుని దేవుడు సృష్టిస్తాడు. కనుక మనము కూడా ప్రార్థనకి వెళ్తే బోల్డని ప్రయోజనాలు ఉన్నాయి, బోల్డని లాభాలు ఉన్నాయి. అది తెలుసుకోవాలి. అది తెలుసుకుంటే నువ్వు కనుక దాన్ని జరిగిస్తే నువ్వే చెప్తావు ఇతరులకి. కనుక మనము కూడా ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థించేవారిగా మనము ఉండాలి. ఎల్లప్పుడూ నువ్వు దేవునికి ప్రార్థించినప్పుడు ఉన్నట్టయితే, దేవుని యందు భయభక్తులు జీవిస్తే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదిస్తాడనే విషయాన్ని కూడా మనము చూడగలము. అందులో రెండో విషయం మనం ఆలోచిస్తున్నట్లయితే దావీదు గారు చెప్పిన సందర్భాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. కీర్తన గ్రంథము నూట ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అధ్యాయంలో మనం చదువుకున్నట్లయితే ఆ రెండు అధ్యాయులు చాలా సందర్భాలు ఉన్నాయి. కానీ వాటిల్లో రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన మాట కనుక లోబడితే ఆయన పురుషుడైనా స్త్రీ అయినా కానీ ఎలా ఉంటారంటే వారు ఫలించు ద్రాక్ష వలె ఉంటారు. ఫలించు ద్రాక్ష వలె దేవుని సన్నిధిలో ఉంటారనే విషయాన్ని దావీదు అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారు ఫలించు ద్రాక్ష వలె ఉంటారు. తర్వాత వారు చేయబూనుకున్న పనిని దేవుడు సక్రమంగా జరిగిస్తాడు. ఇరవై ఏడో అధ్యాయం అంటాడు, నూట ఇరవై ఏడో అధ్యాయంలో ఇల్లు కట్టువారు దేవుడు కాపాడకపోతే వాడు కట్టే ప్రయాసంతా కూడా వ్యర్థమే. అంటే నువ్వే పని చెయ్య పూనుకున్నప్పుడే కూడా యెహోవా నీకు తోడై ఉండాలి. అంటే దేవుడు మనకు తోడై ఉంటేనే దాన్ని నువ్వు జరిగించగలవు. అని నువ్వు జరిగించాలి అంటే నువ్వు ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి దేవుని మీద నువ్వు ఆధారపడితేనే నీకు ప్రయోజనం. అక్కడే అనేక విషయాలు ఉన్నాయి. అందులో ఆయన అన్నాడు, ఒకటి యెహోవా సెలవు లేకపోతే నువ్వేది కూడా చేయలేవు అన్నాడు. దేవుడు సహాయం తోడు లేకపోతే నువ్వేది చేయలేవు అన్నాడు. రెండోది, నువ్వు ఫలించు ద్రాక్ష వలె ఉంటావు అన్నాడు. మూడో మనం చదువుకుంటే నీ పిల్లలు ఒలేవ మొక్కల వలె నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఉంటారు. నీ పిల్లలు కూడా నీ భోజన బల్ల చుట్టూ వాళ్ళు ఉంటారు అనే విషయాన్ని చెప్పాడు. నాలుగోది, నువ్వు కష్టపడి చేసిన దాన్ని నువ్వు సమృద్ధిగా నువ్వు తింటావు. నీ లోగిట నీ భార్య ఫలించి ద్రాక్ష వలె కూడా వలె ఉంటుంది. అంటే దేవుని దగ్గర నువ్వు భయభక్తులు కలిగి ఆయనకు నువ్వు ప్రార్థన చేస్తే, ప్రార్థనకి వెళ్తే ఎన్ని లాభాలు ఉన్నాయి. నీ కష్టార్జితాన్ని నీ కుటుంబంతో ఆనందించడం సాధ్యమేనా? అసలు ఎంతమందికి సాధ్యమైంది ఇది?
కష్టాలు తాను సంపాదించిన సంపాదనే భార్య బిడ్డలతో తినాలంటే ఎంతమంది ఉంది అదృష్టం ఈ రోజున? చాలామంది అనుకుంటారు డబ్బు ఉంటే చాలా సంతోషంగా ఉంటాము, ఆనందంగా ఉంటాం అనుకుంటారు. కానీ డబ్బులో సంతోషం లేదండి. డబ్బున్న వాళ్ళకే సంతోషం అనుకుంటే మనకంటే బోల్డంతమంది సంతోషంగా ఉంటారు. కానీ వాళ్ళే చెబుతారు మాకు సంతోషం లేదు బాబు అని, డబ్బు వల్ల మాకు ఏ ప్రయోజనం లేదని వాళ్ళే మొత్తుకుంటున్నారు. కానీ దేవుడు ఈ రోజున ఆయనకు ప్రార్థన చేసేవారికి, ఆయన ఎందుకు భయభక్తులు కలిగి ఉన్న వారికి అనేకమైన ఆశీర్వాదాలు దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడంటే నువ్వు ఆయన యందు భయభక్తి కలిగి నువ్వు ప్రార్థన చేసినప్పుడు. ప్రార్థనకి వెళ్తే లాభం ఏంటన్నారు కదా, లాభాలని అనేకము ఉన్నవి. అంతేకాకుండా మూడోది విషయం మనం చదువుకున్నట్లయితే సమూయేలు మొదటి గ్రంథంలో కనుక మనం చూసినట్లయితే అక్కడ ఎవరు కనపడతారు మనకి? ప్రార్థన చేసి కుమారుల్ని పొందుకుంది. ఎవరు? హన్న. పిల్లలు లేరు, ఎగతాళి చేస్తున్నారు, ఆమెని హేళన చేస్తున్నారు, ఎక్కిరిస్తున్నారు, చుట్టుపక్కల అందరూ కూడా చూటిపొడి మాటలతో ఆమెనే నిందిస్తూ ఉన్నారు. ఆమె దేవుని సన్నిధికి వెళ్ళి కన్నీటి ప్రార్థన చేసుకుని దేవునికి మొరపెట్టుకున్నప్పుడు ఏమన్నాడు అక్కడ దేవుడు? ఆమెకి ప్రతిఫలంగా ఆమెకి కుమారుని ఇచ్చాడు. ఒకటో అధ్యాయము ఇరవై వచనం మనం చదువుకుంటే ఆమె కుమారుని పొందువారు కుమారుని పొందుకున్నట్లుగా కూడా మనము చూడగలం. అంటే ప్రార్థన చేయటం వలన అనేక ప్రయోజనాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ప్రార్థన చేసే బహు విస్తారంగా వాళ్ళు దేవుని యొక్క దీవెనలు పొందుకున్నారు. హిజ్కియా గారు ఆయుష్ను పొందుకున్నాడు, అన్న కుమారుని పొందుకుంది. దావీదు గారు అయితే చెప్పాడు, నువ్వు చేసే ప్రతి పని కూడా నువ్వు సంతోషంగా ఉంటావు. నీ భార్య నీలోకి భార్య ఫలించు ద్రాక్ష వలె ఉంటుంది. నీ కష్టజీతం నువ్వు పిల్లలతో తింటావు. నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉంటారు. నువ్వు చేయబోనుకున్న ఏ పనైనా సరే దేవుడు సమృద్ధిగా దాన్ని జరిగిస్తాడనే విషయాలు కూడా నూట ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కీర్తన గ్రంథంలో కూడా మనము చూడగలం. అంటే ప్రార్థనకి వెళ్ళడం వలన అనేకమైన ప్రయోజనాలు దేవుడు మనకి అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే అనేక విధాలుగా అవన్నీ కూడా మనకి ఉపయోగపడతాయి. అలాగే మనం ఆలోచన చేసినట్లయితే కుటుంబాన్ని కూడా రక్షించుకోవచ్చండి. తన కుటుంబాన్ని కూడా, మన కుటుంబాన్ని కూడా మనము రక్షించుకోవచ్చు. ప్రార్థన చేయటం వలన ఆ లాభాన్ని కూడా దేవుడు మనకి ఇచ్చాడు. అపోస్తుల కార్యము మనం చదువుకున్నట్లయితే పదహారవ అధ్యాయంలో మనం చదువుకున్నట్లయితే అక్కడ నది ఒడ్డున, ఎక్కడంట నది ఒడ్డున ప్రార్థన జరుగుతుందని తెలుసుకొని వ్యాపారాన్ని కూడా పక్కన పెట్టేసి ఆమె వెళ్ళి ఏం చేసింది? ప్రార్థన చేసి దేవుని యొక్క వాక్యాన్ని విని ఆమెతో పాటు ఏం చేసుకుంది? తన కుటుంబాన్ని కూడా రక్షించుకుంది. మరి ఈ రోజున ప్రార్థనకి వెళ్తే ప్రయోజనం లేదా? లాభం లేదా? ఆలోచించేయండి. పదహారవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే, విశ్రాంతి దినమున గవిని దాటి నది తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చే స్త్రీలతో మాట్లాడుచుండేమి. అంటే ఎవరో అక్కడ పౌలు గారు వాళ్ళు వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటన చేయడానికి అక్కడికి వస్తారు కాబట్టి, ప్రార్థన జరిగింది కాబట్టి అక్కడికి మనం వెళ్ళి వాక్యం చేద్దాం అనుకున్నప్పుడు అక్కడ వాళ్ళతో పాటు లూది అనే స్త్రీ కూడా, దైవభక్తుల స్త్రీ కూడా వారి దగ్గరికి వచ్చి దేవుని యొక్క మాటలు వినినట్లుగా మనము చూడగలము. ఆ మాటలు విన్నప్పుడు దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడు. ఆమె హృదయాన్ని తెరిచినప్పుడు ఆమె మారు మనసు పొందింది. అంతేకాకుండా సేవకులను ఇంటికి తీసుకెళ్ళి తన కుటుంబానికి వాక్యం చెప్పించింది. దాని ద్వారా వారి కుటుంబం కూడా మార్పు చెందింది. ప్రార్థన జరుగుతుందని వెళ్ళినందుకే వెళ్ళినందుకే తన కుటుంబం ఎంత అద్భుతంగా దేవుడు కాపాడాడు, ఎంత నెమ్మది కలిగిన స్థానంలో వాళ్ళు ఉంటారు ఈ రోజున ఆలోచన చేసినట్లయితే. ఆమె ఎంతో గొప్ప వ్యాపారం, ఊదారంగు పొడి అమ్మడం అంటే మామూలు విషయం కాదు, అందరికి తెలిసింది, అది గొప్ప వెలగలదు అది. అలాంటి దానిని కూడా ఆమె పక్కన పెట్టేసి వెళ్ళి ఆమె ప్రార్థన చేసుకొని తన కుటుంబాన్ని రక్షించుకోగలిగింది. మరి ఈ రోజున మనం ఆ ధైర్యం చేయగలుగుతున్నామా? ప్రార్థనకు వచ్చి నేను వస్తే నా భర్త వస్తాడు, నేను వెళ్తే నా పిల్లలు వస్తారు, నేను వెళ్తే మా అమ్మ మా నాన్న కూడా వస్తారనే ఆలోచన ఎవరైనా చేస్తున్నారా? చేసి వాళ్ళు మనం నేర్చుకున్న దాన్ని మన పిల్లలకి, మన తల్లిదండ్రులకి, మన బంధువులకి నేర్పించి వారిని కూడా ఈ రక్షణ నడిపిద్దని ఆలోచన చేస్తున్నారా? ప్రార్థన చేస్తున్నారా వారి గురించి అన్న? కనీసం మా కుటుంబ సభ్యులు మారాలని ప్రార్థన చేస్తున్నామా? కాబట్టి మనము ఆలోచన చేయాలి. ప్రార్థనకి వెళ్తే అనేకమైన ప్రయోజనాలు దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. చివరిగా ఇంకో విషయం చదువుకుని మనం ముగించుకుందాము. ప్రార్థన చేసి దేవుడు ప్రతి విధమైన కీడుని, స్వస్థతని, మన కుటుంబాల్లో అద్భుతాలను కూడా దేవుడు జరిగిస్తాడు. మనం చదువుకున్నట్లయితే అక్కడ మనం చూసినట్లయితే ఎక్కడ అంటే ఈ రోజున దేవుడు కూడా మన కుటుంబాల్లో అద్భుతాలను చేస్తాడు. ప్రార్థన ద్వారా గొప్ప గొప్ప సూచకలు మనకి చేస్తాడు. అపోస్తుల కార్యంలో మనం చూసినట్లయితే యోహాను గారు చెరసాలలో వేయబడ్డాడు. దేని నిమిత్తము? సువార్త పని నిమిత్తము యోహాను గారిని చెరసాలలో వేశారు. ఆయనైతే ధైర్యంగా ఖైదీల మధ్యన చక్కగా పడుకున్నాడు. ఆయన నాకేం బాధ లేదన్నట్టుగా వెళ్ళి పడుకున్నాడు. కానీ ఆయన కొరకు ఎవరు ప్రార్థన చేశారు? సంఘం అయితే ఆయన కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేశారు. ఈ రోజున సంఘముగా ఉన్న మనమందరం కూడా కూడి మన కుటుంబాల్లో ఎవరికైతే బాధ ఉందో, ఎవరికైతే ఇబ్బంది ఉందో, ఎవరికైతే అనారోగ్య పరిస్థితులు ఉన్నారో వారి నిమిత్తము సంఘమంతా కూడి ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతంగా ఆ కుటుంబానికి స్వస్థతను కలిగిస్తాడు. గొప్ప అద్భుతంగా దేవుడు వారిని కాపాడతాడు.
అనేకమైన విషయాల్లో వారిని దేవుడు అభివృద్ధి పరుస్తాడు. ప్రార్థన చేసి అనేక అద్భుతాలను పొందుకున్న వారు కూడా ఈ రోజున అనేక మంది ఉన్నారు. మన జీవితాల్లో కూడా అవి జరగాలి అంటే మనము కూడా హృదయపూర్వకంగా దేవుని సన్నిధిన ప్రార్థించే వారిగా మనము ఉండాలి. కాబట్టి ప్రార్థన చేస్తే ఫలితము ఉంది. వాళ్ళు అడిగారు కదా, ఏ అన్నాడు కదా, ప్రార్థన చేయడం వల్ల మాకు లాభం ఏంటి అని అడిగారు కదా. ఈ రోజున నువ్వు ప్రార్థన చేస్తే, ప్రార్థనకు వెళితే అనేకమైన లాభాలు దేవుడు నీకు ఇస్తాడు. ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆయుష్ని ఇస్తాడు. నువ్వు చేసిన ప్రతి పనిని దేవుడు విజయవంతంగా జరిగిస్తాడు. నీ కుటుంబం నెమ్మదిగా ఉంటుంది. పిల్లలు లేని వారికి దేవుడు కుమార్ పిల్లల్ని అనుగ్రహించాడు. అలాగే సంఘం అయితే ఇప్పుడైతే ప్రజలు ఉన్న పరిస్థితులు అయితే క్రొత్త నిబంధన ప్రకారంగా ఎవరి కుటుంబంలో అయితే ఇబ్బందిగా ఉందో, ఎవరికైతే బాధ ఉన్నారో వారంతా కూడా సంఘముతో కలిసి ప్రార్థన చేసినట్లయితే సంఘం యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. సంఘంగా కూడుకొని మనం ఏ రోజైతే దేవునికి ప్రార్థన చేస్తామో ఆ రోజున దేవుడు మన కుటుంబంలో అద్భుతాల్ని జరిగిస్తాడనే విషయాన్ని ప్రేమతో మీకు తెలియపరచుకుంటూ, నాకు నేను తెలియపరచుకుంటూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. అవకాశం ఇచ్చిన సహోదరులకి, ఓపిక మీ అందరికీ కూడా ప్రభు నామమున వందనాలు తెలియ.